నమస్తే, నేను మీ మాధురి. ఈరోజు మనతో పాటు ఉన్నారు madulatha గారు. నమస్తే అండి.
నమస్తే.
మ్యామ్, మనం rajaswala గురించి ఎపిసోడ్స్ వైజ్గా మాట్లాడుకుంటూ వస్తున్నాం.
అవును.
ఈరోజు నా క్వశ్చన్ ఏంటి అంటే, rajaswala అయిన టైమ్, డేట్, రోజు, ఆ తర్వాత ఆ తిథి, ఇవన్నీ పట్టుకొని, నక్షత్రం ముఖ్యంగా ఇవన్నీ పట్టుకొని ఏవైనా కొంచెం మంచి నక్షత్రం కాదనో, లేదు మంచి తిథి కాదనో చెప్పి మళ్ళీ ఆ టైంకి కొన్ని రిచువల్స్, హోమాలు చేయించడం, జపాలు చేయించటం, ఇలాంటివన్నీ చూస్తూ ఉంటాం.
అవును. అవును.
ఇవన్నీ నిజంగా రియల్ రియాలిటీగా రియాలిటీ ఉందంటారా వీటనకాతల?
నేను ఒప్పుకోనేది. ఎందుకు అని అంటే మన పూర్వీకులు కానీ మనం చిన్నప్పటి నుంచి వింటూ వస్తున్న ఒక విషయము, శివుడు ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు అని అంటారు.
అవును.
అవునా కదా? సో ఒక అమ్మాయికి periods అనేది ఎంతో చాలా విశిష్టమైనది, ప్రకృతి నుంచి వచ్చిన సహజ సిద్ధమైన ఒక ప్రక్రియ. ఆ ప్రక్రియని జడ్జ్ చేసే అంత పెద్దవాళ్ళు ఈ భూమి మీద ఎవరున్నారు చెప్పండి? స్వయంగా సృష్టిలో ఆ తల్లే ఇస్తుంది మనకి. దాన్ని జడ్జ్ చేసి దాన్ని అది తప్పు అని చెప్పగలమా మనము? ఆ శక్తి ఎప్పుడు మనలో అది రావాలి బయటికి అంటే అప్పుడే వస్తుంది. ఇప్పుడు nowadays we are doing all these things. ఏంది దానికి అమావాస్య రోజు మెచ్యూర్ అయిందని చెప్పి, ఈ తిథులు అని చెప్పి, నక్షత్రాలు అని చెప్పి, ఒకప్పుడు లేవు ఇవన్నీ. ఎవరు దానాలు ధర్మాలు చేసిండ్రు చెప్పండి వీటికి సంబంధించి? ఏ పూజలు ఏ శాంతులు చేపించాం చెప్పండి? అమ్మాయి తలరాతను ఎవరైనా మార్చగలుగుతారా? మార్చగలుగుతారా చెప్పండి?
అస్సలు మార్చలేం.
ఇప్పుడు మనం చేసే అమావాస్య రోజు పుట్టిన దీపావళికి మనం ఆ లక్ష్మీదేవికి పూజ చేస్తాం. ఎందుకని చేస్తాం చెప్పండి? అమావాస్య రోజే లక్ష్మీదేవికి ఎందుకు పూజ చేస్తాం?
ఆ రోజు ఎక్కువగా అమ్మవారికి సంబంధించి కాస్మిక్ వేస్ అన్నీ కూడాను భూమి మీద ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఆమెను అట్రాక్ట్ చేసుకోవడానికి ఆ రోజు చేస్తాం.
చేస్తారు. అంటే నీ ఇంట్లో పుట్టిన నీ బిడ్డ నీకు లక్ష్మి కాదా? అంతే కదా. ఇప్పుడు ఎవరో చెప్పిన ఒక మాట మూర్ఖంగా విని డే వన్ నుంచి అమ్మాయిని అసలు ఒక నష్టజాతకురాలు, అమావాస్య రోజు అయ్యింది, నువ్వు మెచ్యూర్ అయిన రోజు టైం బాగాలేదు, అందుకే నీ లైఫ్లో ఇవన్నీ జరుగుతున్నాయి, అందుకే నీకు ఇట్లా అవుతుంది అట్లా అవుతుంది. ఇంట్లో ఒక చిన్న ఇన్సిడెంట్ ఏదైనా బ్యాడ్గా అయినా కంప్లీట్గా ఒక మూర్ఖత్వంతో ఆ పిల్ల మీదనే తీసి పెడతారు. ఆ అమ్మాయికి ఆ మాట అంటేనే ఒక భయాన్ని క్రియేట్ చేసిండ్రు ప్రతి ఒక్క ఆడపిల్లకి. ఆ రోజు పూజ చేస్తే, లక్ష్మీదేవికి పూజ చేస్తే లక్ష్మి వస్తుంది అంటే నీకు లాభం వస్తుంది అంటేనేమో అమావాస్య మంచిది. అదే నీ ఇంట్లో ఆ లక్ష్మి రూపంలో పుట్టిన ఆ శక్తికి ఆ క్రియ జరిగితే మాత్రం తప్పు.
ఇది ఎవరి తప్పు చెప్పండి?
హ్మ్.
మన మనుషులదే. ఎందుకు అనంటే దేవుణ్ణి నమ్మకుండా సహజ సిద్ధంగా వచ్చిన దాన్ని మనం చెప్పే సామెతని మనం ఫాలో కాము. శివుడు ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు అని చెప్పి దాన్ని ఫాలో కాకుండా వేరే మనిషి చెప్పే మాటను వింటాం.
హ్మ్.
ఇది ఎవరి కోసం జరుగుతుందో ఆలోచించండి మీరు. నేను ఒక్కరు అని నేను చెప్పట్లేదు పర్టికులర్గా, there are multiple people. ఒకప్పుడు మన పూర్వీకులు పూర్వము గుళ్ళు చాలా తక్కువ ఉండేటివి.
అవును.
చాలా ఎక్కువ గుళ్ళు ఉన్నా కూడా వాళ్ళకంటూ ఇంత ఇన్కమ్ ఉండేది కాదు. వాళ్ళకు ఒక గుడి మాన్యం అంటూ ఇచ్చి రాజు ఇచ్చే దాంట్లో ఆ పొలంలోంచి వచ్చే ఇన్కమ్ దాంట్లోంచే వాళ్ళు తిని బ్రతికేటోళ్ళు.
హ్మ్.
సో ప్రతిసారి వాళ్ళకి డబ్బులు ఎక్స్చేంజింగ్ లేదు అప్పుడు మనకి వస్తు రూపంలోనే ఇవ్వాలి.
హ్మ్. అవును.
ఏది ఇచ్చినా వస్తు రూపంలోనే ఇచ్చి వస్తువు తీసుకునేటోళ్ళం మనం, అవునా కాదా? సో ఈ ఈ ఎక్స్చేంజ్ దాన్ని బిజినెస్ కింద కన్వర్ట్ చేసిండ్రు, అవునా కదా?
అవును.
అసలు నాకు అర్థం కాని విషయం కూడా ఇదే. మనుషులు దేవుడిని నమ్మకుండా మనం చేసిన కర్మఫలాన్ని నమ్మకుండా ఒక పూజ చూ చేపిచ్చేసుకుంటేనో ఒక దానం ఇచ్చేస్తేనో ఆ కర్మ పోతుంది అని అంటే ఎట్లా బిలీవ్ చేస్తున్నారో ఏమో నాకు అర్థమవుతలేదు. అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ అమ్మాయి మీద పెట్టి రుద్దడం అనేది చాలా పెద్ద తప్పది. అమావాస్య రోజు అమ్మవారికి మన తమిళనాడులో చూడండి చాలా ఘనంగా పూజలు చేస్తారు వాళ్ళు.
ఎస్, చాలా.
అమావాస్యని అసలు వాళ్ళు ఒక ఆస్పిషియస్ డే లెక్కల ఒక
not only మన తెలుగు రాష్ట్రాల్లో మాత్రమే అమావాస్యని పెద్ద భూతంలా చూస్తారు.
భూతం కింద చూస్తారు.
మిగతా ఏ స్టేట్కి వెళ్ళినా ఆ రోజు కాస్మిక్ వేస్ రేస్ అనేవి పౌర్ణమి కన్నా ఎక్కువ బలంగా ఉంటాయని చెప్పి ఆ రోజు చేసే రిచువల్స్ అన్నీ చాలా డిఫరెంట్ రిచువల్స్ ఉంటాయి.
అవును అవును ఎక్కువగా చూస్తారు.
ఆ రిచువల్స్ని కూడా చాలా బాగా పాటిస్తూ ఉంటారు.
అవును, నేను
మీకు ఇంకా చెప్పాలి అంటే ప్రతి అమావాస్యకి మార్వాడీస్ అర్ధరాత్రి పూట లక్ష్మీ అమ్మవారికి పూజ చేస్తారు.
పూజ చేస్తాను. అవును,
మన అదే అమా అమావాస్య రోజు మనం బయటికి వెళ్ళాలన్నా కూడా భయపడతాం.
భయపడతాము. అదే చెప్తున్నాను నేను. సో ఆలోచించాలి, సైంటిఫిక్ రీజన్స్ చూడండి. కానీ ఆ డే అమ్మాయి అయినంత మాత్రాన తప్పు అని అంటే it's completely wrong. ఇది కేవలం కొంతమంది వాళ్ళ బతుకు తెరువు కోసం పుట్టించిన ఆచారం ఇది, అంతే.
ఇది తిది తిదికి నక్షత్రంతో సంబంధం లేదు.
సంబంధమే లేదు. ఎట్లా ఉంటుంది చెప్పండి? ఇప్పుడంటే ఆపరేషన్స్, మనం ఒక డెలివరీ అయినా మన ఇష్టానికి మనం వెళ్ళి ఆపరేషన్స్ చేపించేసుకుంటున్నాం. అది సహజ సిద్ధంగా నిజంగా ప్రకృతి నుంచి మనము ప్రకృతిని అనుసరించి వెళ్తున్నామా చెప్పండి?
లేదు,
లేదు కదా. ఏది కూడా నిజంగా మనము మనకి దేవుడు ఏదైతే ఇచ్చిండో సహజ సిద్ధమైనది ఏవైనా పాటిస్తున్నామా మనము?
లేదు.
టైమింగ్స్ మార్చుకుంటున్నాము, డేట్స్ మార్చుకుంటున్నాము. మనం ఒక్కొక్కసారి అంటే నేను విన్నాను, నాకు మా అమ్మ చెప్పింది, కొంతమంది మా ఇంట్లో చుట్టాలని ఎవరైనా చెప్పింది, పొద్దున దాకా పని చేసుకొని రాత్రిపూట నిన్ను ఈ టయానికి వెళ్ళి కన్నాను అంటే, వాళ్ళు ప్రకృతి ఎప్పుడు కన్ను తెరిస్తే అప్పుడే మనల్ని కన్నారు, అవునా కాదా?
అవును. అవును.
ఏది ఎప్పుడు జరగాలో వాళ్ళు ప్రకృతి సహజ సిద్ధమైన టైంతో నడుచుకుంటూ పోయిండ్రు వాళ్ళు, కానీ ఇష్టానికి ఏది మార్చుకుంటూ పోలేదు. But nowadays we are doing it because మనం చేసుకున్న తప్పులే అవి.
హ్మ్.
మనము కాల కాలాన్ని లైక్ ఏమంటారు, వినాశకాలే విపరీత బుద్ధి అని అంటారు చూడండి, అది ఇప్పుడు జరుగుతుంది.
హ్మ్. హ్మ్.
అదే ఎవరు చెప్పిండ్రు మిమ్మల్ని అమ్మాయి నష్టజాతకురాలు, లేకపోతే అమావాస్యలో మెచ్యూర్ అయితే తిది బాగాలేదు, నక్షత్రం బాగాలేదు, దానం ధర్మం చేసేస్తే పోతుంది అనేది చాలా తప్పు మాట. దయచేసి ఏ ఒక్కరు కూడా దాన్ని ఫాలో చేయకండి. ఎందుకంటే అది సహజ సిద్ధంగా ప్రకృతి క్రియ జరగాల్సి ఉంది, ఆ టయానికి అది జరిగిపోయింది. అది దేవుడు సృష్టించిందే, తన జీవితంలో దేవుడిచ్చిందే. ఈ జాతకాలు, ఈ నక్షత్రాలు, ఈ పరిహారాలు మార్చగలుగుతాయా చెప్పండి? తన జీవితాన్ని ఏవైనా మార్చగలుగుతాయా? మీ జీవితాన్ని మార్చలేవు, నా జీవితాన్ని మార్చలేవు, అవునా కాదా? దాన్ని ఫాలో అయ్యి వెళ్ళాల్సిందే మనం. దాన్ని సంతోషంగా యాక్సెప్ట్ చేసినప్పుడు హ్యాపీగా ఉండగలుగుతాం.
అవును.
ఇప్పుడు నేను వెళ్తున్నాను, నాకు ఒక యాక్సిడెంట్ అయిందనుకోండి, నాకు ఏదో ఒక చిన్న దెబ్బ తాకింది అనుకోండి, మనం దాన్ని హ్యాపీగా తీసుకోము అసలు. లైక్ మనకయిన దాన్ని ఎవరో ఒకరి మీద పెట్టి వాళ్ళు ఎదురు రావడం వల్లనే నాకు ఇట్లా జరిగింది, పొద్దున్నే నీ ముఖం చూడడం వల్లనే ఇట్లా అయ్యింది అంటే నెగిటివ్ థాట్స్లోకి వెళ్ళిపోతాం. Because one person says others opinion, మనం వేరే వాళ్ళ ఒపీనియన్ తోటి ఆ మాటలు మాట్లాడుకుంటూ వెళ్ళిపోతాం.
హ్మ్.
ఏమని ఎవరైనా అన్నారనుకో, అరే పొద్దున ఎవర్రా నీకు ఎదురొచ్చింది, పొద్దున ఎవర్రా నీతో మాట్లాడింది అనగానే
పొద్దున్న లేచి ఎవరిని చూసావురా?
ఫస్ట్ మైండ్లోకి పోయేది ఎవరినైతే చూసినామో, ఎవరితో అయితే మాట్లాడినా ఆ మర్ ఆ person. Instead of saying that because of third person నువ్వు ఇవాళ సేవ్ అయినావని చెప్పండి,
హ్మ్.
ఆ పర్సన్ ఎంత పాజిటివ్గా ఆలోచిస్తాడు, అవునా కాదా? అట్లా ఇది ఈ ఆచారం అనేది ఏమైపోయింది అని అంటే ఎవ్రీవేర్ ఫస్ట్ కొంతమంది ఆచారం మన ఈ లాజిక్లోంచే పుట్టింది. ఆ లాజిక్ ఏమైపోయిందంటే some people believes it and some of them feel it's a nonsense.
హ్మ్.
కానీ ఆ లాజిక్ని ఎప్పుడైతే అందరూ రియలైజ్ అయ్యి దాన్ని ఆచరిస్తూ పోతున్నారో అదే ఆచారం కింద మారిపోయింది మనకి.
యాహ్!
ఇప్పుడు మీకు నేను చెప్పినట్టుగా ఒక మనిషి అదే పదిసార్లు వాళ్ళ వల్లనే నువ్వు సేవ్ అయినవని చెప్తే నువ్వు ఇంకా నలుగురితోటి ఈ మాట చెప్తావు. ఏమని? పొద్దున వాళ్ళతో మాట్లాడడం వల్ల, వాళ్ళ ముఖం చూడడం వల్ల నువ్వు సేవ్ అయినావు అంటే అది ఇంకా అంతకు ముందు దాకా వాళ్ళ వల్ల జరిగింది తప్పు అనుకో అనేది కాస్త వాళ్ళ వల్ల మంచి జరిగింది అనేది వంద మందిలోకి వెళ్ళిపోతుంది.
హ్మ్.
అది జస్ట్ మన మీదనే ఆధారపడి ఉంది. Logic, every practical thing starts from a logic. ఆ లాజిక్ని అర్థం చేసుకొని ఆ లాజిక్ని మనం ఫాలో అవ్వడం స్టార్ట్ చేస్తే అదే మనకి ఆచారం. ఇప్పటి వరకు జరుగుతూ వచ్చింది కూడా అదే, అవునా కాదా?
ఓకే.
మీరే ఆలోచించండి. లాజిక్లోంచే ఆచారం పుట్టింది. ఎందుకంటే పది మంది ఆ లాజిక్ మాట్లాడుతూ మాట్లాడుతూ దాన్ని ఆచారం కింద చేసేసిండ్రు. అన్నీ ఫాలో అయ్యేది కూడా అంతే, మనం లాజికే.
సో మనకి rajaswala అయినప్పుడు తిది వార నక్షత్రాలతో పట్టింపు లేకుండా దాన్ని ఒక సెలబ్రేషన్గా తీసుకోండి అని మాత్రమే చెప్తారు మీరు.
అవును, హండ్రెడ్ పర్సెంట్. అండ్ <clears throat> ఇప్పుడు ఆ అమ్మాయిల్లో హేట్నెస్ ఎందుకు వస్తుంది, ఎందుకు మన రిచువల్స్ ఆచారాలు ఫాలో అవ్వట్లేరు అని అంటే ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను మీకు నేను. మీరు మెడికల్ షాప్కి వెళ్ళండి, ఇంత అడ్వాన్స్డ్ ఉన్నా సరే ఒక శానిటరీ నాప్కిన్స్ అడగండి, విస్పరీ బాబు అని అడిగితే ఏం చేస్తాడు, దబదబ తీసి ఒక న్యూస్ పేపర్లో వ్రాప్ చేసి ఒక బ్లాక్ కవర్లో పెట్టి ఇస్తాడు.
ఉమ్. ఒక పెన్ ర్యాప్ చేసి ఇస్తారు.
అదే ఒక మగవాడు వెళ్ళి సేఫ్టీ కాండం కావాలి అని అడిగితే ఫట్న బాక్స్ తీసి ముందుకేస్తాడు.
కాండం కావాలంటే
అంటే అసలు అది periods అంటేనే తప్పు అని ప్రతి క్షణం అమ్మాయికి చూపిస్తూ భయపెడుతూ పోతున్నారు. హేట్ చేయకపోతే ఏం చేస్తారు చెప్పండి దాన్ని? మగవాళ్ళకు ఉన్నంత ఫ్రీడమ్ మన ప్యాడ్ దగ్గర లేదు చూడండి. ఇప్పుడు కూడా చూస్తాను, when some times నేను ఎప్పుడైనా వెళ్ళి అడిగితే కూడా నేను అదే చూస్తూ ఉంటాను, ఇమీడియట్లీ వాడు పిక్ చేసి ఇచ్చేస్తాడా ఏం చేస్తాడా అని చెప్పి. జస్ట్ ఈ మధ్యలో నేను టెస్ట్ చేయడానికి కూడా పోయినా, అంటే అసలు రియాలిటీ ఏంది తెలుసుకుందాము అని చెప్పి నేను వెళ్ళినప్పుడు చూస్తే తీసి, నేను అపోలోకి వెళ్ళినా కూడా ఆ కెమిస్ట్లో కూడా హీస్ ర్యాపింగ్, న్యూస్ పేపర్లో ర్యాప్ చేసి దాన్ని కవర్లో పెట్టి ఇస్తున్నారు. ఎందుకు? Like how you buy, it's like some safety hygienic thing. ఒక girl safety hygienic thing, normal soaps, perfumes, nail polish అవి ఇవి ఎట్లా కొన్నామో అది కూడా అంతే కదా.
ఫస్ట్ మనమే చెప్పాలేమో, you don't wrap that, I I very comfort with carry that అని చెప్పి.
That's it, అంతే. నేను సో మెనీ టైమ్స్ నేను అదే చెప్పిన, నేను అవసరం లేదు ఇచ్చేసే అని చెప్పి. నేను వెళ్ళినప్పుడు కూడా బిల్ చేసేటప్పుడు కూడా మగపిల్లలు ఉంటే they just see the face, it's okay, ఏమైంది తమ్ముడు అని అడుగుతాను నేను. తప్పేముంది అందులో? ఇది ఎవరి వల్ల జరుగుతుంది? ఆచారాన్ని సైంటిఫిక్ రీజన్స్ చెప్పండి. ఇంట్లో ఫస్ట్ మన పూర్వీకులు తల్లి I mean మగపిల్లలకి అవేర్నెస్ తేవడానికి కూడా ఈ ఫంక్షన్ చేసేటోళ్ళు.
ఉమ్, ఉమ్.
ఎందుకు అని అంటే ఇప్పటి నుంచి తన సిచ్యువేషన్ ఇది, పెళ్లి కోసం చేసేటోళ్ళు కాదు. ఒక అమ్మాయికి సహజ సిద్ధంగా ఈ క్రియ జరిగింది, తనని మీరు ఈ రకంగా చూడాలి, తనకి రెస్ట్ ఇవ్వాలి ఇప్పటి నుంచి అని మగపిల్లలకి చెప్పడం కోసము ఒక ఫంక్షన్ చేసి వాళ్ళ చుట్టాలకి కానీ, ఇప్పుడు మేనత్తలకి మేనమామలకి వాళ్ళకి వీళ్ళకి
ఇప్పటితో ఇప్పటితో ఉన్న తన బిహేవియర్, తనతో ఉన్న బిహేవియర్ ఇలా ఉంది, నెక్స్ట్ టైం నుంచి బిహేవియర్ని మీలో మీరు చేంజ్ చేసుకోండి అనే ఒక ఇన్ఫర్మేషన్.
ఇప్పటి నుంచి చేంజ్ చేంజ్ చేసుకోండి. అబ్బాయిలకి ఇచ్చిన మెసేజ్ ఇది, కానీ దాంట్లో మళ్ళీ అమ్మాయినే తప్పుగా చూపిస్తూ పోతున్నారు. ఆడపిల్లలకి ఏం చెప్తున్నారు అక్కడ? పెళ్లి కోసం అని చెప్పి, నీ కోసం అని, నువ్వు పెళ్ళికి రెడీ అయినావు అని చెప్పి చూపించడానికి, అండ్ ఇప్పటి నుంచి నువ్వు వీళ్ళతో జాగ్రత్తగా ఉండాలి.
మగవాళ్ళతో దూరంగా ఉండాలి. చెప్పాల్సింది అమ్మాయికి కాదు, అబ్బాయికి. అబ్బాయికి చెప్పినప్పుడు he will learn the things. Don't blame a men like మీరు చెప్పకుండా తనకి అవేర్నెస్ ఇవ్వకుండా అసలు ఎట్లా చూడాలో ఏంటిది పర్టికులర్ థింగ్స్ ఏంది అనేది వాడికి ఫైవ్ డేస్ ఎందుకు కూర్చోబెట్టినాం అనేది చెప్పండి.
హ్మ్. హ్మ్.
ఫైవ్ డేస్ ఎందుకు ఆ అమ్మాయిని మూల కూర్చోబెట్టినాము, తనకి ఇట్లా ఇబ్బంది ఉంటుంది, తనకి రెస్ట్ ఇవ్వాలి, అందుకు కూర్చోబెట్టినామని చెప్తే ఆటోమేటిక్గా మగపిల్లాడు అనేది చేంజ్ అయిపోతాడు. He will learn the things. But మనం ఏం చేస్తున్నాం, వద్దు మగపిల్లలు చూడొద్దంట ఆ టైంలో, అండ్ సిల్లీ రీజన్స్ పింపుల్స్ వస్తాయంట, నేను విన్నాను ఆ మగవాళ్ళు చూస్తే ఆ తర్వాత ఏవేవో థింగ్స్ అనమాట అట్రాక్ట్ అవుతారు అవి. No, don't tell them these things, tell them the scientific reasons. వాళ్ళకి రెస్ట్ ఇవ్వాలి. రేపు నీ చెల్లెకి ఇవాళ మేము రెస్ట్ ఇస్తున్నాము, తర్వాత నువ్వు పెద్దగా అయ్యి పెళ్లి చేసుకునే అమ్మాయితో కూడా ఇదే నువ్వు పాటించాలి అనే ఆచారాన్ని వాళ్ళు సైంటిఫిక్ రీజన్ని తెలియజేయడం కోసం ఆచారం కింద తీసుకొచ్చిండ్రు. సో నేను ప్రతి ఒక్కరికి చెప్పేది కూడా, ఇప్పుడు అమ్మాయి అబ్బాయి ఒక కొడుకు ఒక కూతురు ఉన్నప్పుడు teach him, don't teach him to how to celebrate this functions, teach him the scientific reason behind this,
హ్మ్. And how to behave with her.
behave with her. అది నేర్పించినప్పుడు ఈ రేప్లు లేకపోతే ఈ పిచ్చి పిచ్చివన్నీ జరుగుతున్నాయి చూడండి, అది ఆటోమేటిక్గా చేంజ్ అవుతుంది. ఫస్ట్ అది ఎక్కడి నుంచి చేంజ్ అవ్వాలి, ఇంట్లో నుంచే చేంజ్ అవ్వాలి.
ఇంట్లో నుంచి.
మెచ్యూర్ అయినప్పుడు చూడొద్దు అని అంటే he thinks about other girl. ఎందుకు చూడొద్దు అంటే వాళ్ళలో ఒక రాంగ్ మెసేజ్ని నువ్వు కన్వే చేస్తూ పోతున్నావు. ఎందుకు చూడొద్దు అనేది ఎక్స్ప్లెయిన్ చేయు. నాన్న ఇది చూడొద్దు అనే ఆచారం కాదు, మన పూర్వీకులు ఎందుకు పెట్టిండ్రు, చెల్లెకి మనం రెస్ట్ ఇవ్వాలి. రేపు పొద్దున నువ్వు పెళ్లి చేసుకున్న తర్వాత కూడా నీ వైఫ్కి రెస్ట్ అనేది మ్యాండేటరీ, ఇది తప్పు కాదు. Period blood is not impure. ఆ టైంలో అమ్మాయి అపవిత్రమని కాదు, తనకి రెస్ట్ ఇవ్వడం కోసం పెట్టిన ఆచారాలు అండ్ ఈ ఫుడ్ ఇవన్నీ ఇచ్చేది కూడా తను ఏదైతే బ్లడ్ లాస్ అవుతుందో దాంట్లో నుంచి పోయే ఈ ఐరన్ కానీ ఏదైనా కూడా తనకి మళ్ళీ ఇమ్మీడియట్గా తన బాడీలోకి రావడం కోసమనే పర్టికులర్ ఫుడ్స్ అవి ఇస్తున్నారు అని ఎక్స్ప్లెయిన్ చేయండి. అమ్మాయికి కాదు ఫస్ట్ ఎక్స్ప్లెయిన్ చేయాల్సింది, అబ్బాయికి.
ఓకే.
ఎందుకు అని అంటే వాళ్ళే కదా పాటించాల్సింది, వాళ్ళే కదా ఇప్పుడు బ్లేమ్ చేస్తుంది మనం అబ్బాయిలనే కదా మనము.
హ్మ్. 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 ఓకే. ఓకే. హ్మ్. Madhulatha గారు, thank you. Thank you very much.